ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. మన అరుణాచల శివ యూట్యూబ్ ఛానల్కు హృదయపూర్వక స్వాగతం. ఈ యూట్యూబ్ ఛానల్ను నేను ఒక లక్ష్యంతో ప్రారంభించానండి. మన మహర్షుల యొక్క జ్ఞానం, నవగ్రహాల పుట్టుక రహస్యాలు, పురాణ సత్యాలు, మంత్రాలు ఇవన్నీ ప్రతి ఇంటికి చేరాలి అని నేను పెట్టిన శ్రమ మీ అందరి ఆశీర్వాదం, సహకారంతోనే ఫలిస్తుంది. కాబట్టి ఈ ఛానల్ను సపోర్ట్ చేసి మరింత మందికి చేరేలాగా like, comment, share and subscribe చేయండి. మన సంస్కృతిని మనమే కదా కాపాడుకోవాలి. మరి ప్రతి వీడియో చివర నేను అడిగే ప్రశ్నకు మీకు సమాధానం తెలిస్తే దయచేసి కమెంట్ బాక్స్లో టైప్ చేయండి. సనాతన ధర్మంలో ఋషులంటే మనకు కనిపించేది పౌరాణిక రూపం కాదు, సృష్టి రహస్యాలను మనుషులకు చూపిన జ్ఞానదీపాలు. అందులో అగ్రగణ్యుడు వేదాల గర్భంలో వెలిగే అగ్ని, పితృలోకాల రహస్యాలను బయలుపరిచిన ఆశయ తపస్వి angirasamaharshi. ఈరోజు మనం ఆయన జీవితం, ఆయన అద్భుత కార్యాలు మరియు పురాణాల్లో దాగి ఉన్న అరుదైన కథలను తెలుసుకుందాం. విష్ణు పురాణం, బ్రహ్మాండ పురాణం ప్రకారం సృష్టి ప్రారంభ దశలో బ్రహ్మదేవుడు తన తపశ్శక్తి నుండి కొన్ని శక్తులను సృష్టించాడు. అవి తర్వాత తర్వాత లోకాల నిర్మాణంలో ప్రధాన పాత్రలు పోషించాయి. అలాంటి బ్రహ్మదేవుడు ధ్యానంలో ఉన్నప్పుడు ఆయన మనసులో జ్ఞానరూపంలో ఉదయించిన ఒక శక్తి రూపం తీసుకుని మహర్షిగా అవతరించింది. అతడే అంగీరసుడు. తపస్సు, అగ్ని, జ్ఞానాన్ని ప్రతిబింబించే ఋషి. పుట్టుకతోనే ఆయన శరీరం నుండి అగ్నిజ్వాలలు వంటి కాంతి వెలువడేది. అందుకే ఆయన్ను angirasa తేజస్సు కలవాడు అని వేదాలు ఫలిస్తాయి. బ్రహ్మదేవుడు సంతోషంతో, angirasa, నీ ద్వారా వేదాలు ప్రపంచానికి ధ్వనించాలి, నీ వంశం దేవతలకు గురువంశంగా మారాలి అని చెప్పారు. దానికి angirasamaharshi బ్రహ్మదేవునికి నమస్కరించి అలాగే తండ్రి అని చెప్పి తన తపస్సుని ఆరంభించారు. సృష్టి ప్రారంభమైంది. ఒకప్పుడు యజ్ఞాన్ని ఎలా వెలిగించాలి, హోమాలు ఎలా చేయాలి అని ఎవ్వరికీ తెలియని కాలం. దేవతల ప్రార్థనపై angirasamaharshi అగ్ని పూజా విధానాలు ప్రపంచానికి బోధించాడు. ఆరని కట్టెలతో అగ్ని పుట్టించే రహస్యం, హోమ మంత్రాలు, యజ్ఞ పద్ధతులు ఇవన్నీ ఆయనే రూపొందించాడు. అందుకే యాగాగ్నిని angirasa అగ్ని అని కూడా పిలుస్తారు. అప్పటి నుండి angirasa వంశం అగ్ని పూజకులు అనే పేరు వచ్చింది. పురాణాలు, వేదాలు, ఉపవేదాల ఆధారంగా అసలు angirasamaharshi భార్యలు ఎవరు, ఎంతమంది, వారిని అసలు ఆయన ఎందుకు మ్యారేజ్ చేసుకోవాల్సి వచ్చింది, అలాగే వారి తల్లిదండ్రులు ఎవరు, వారికి పుట్టిన పిల్లలకి మన ప్రకృతికి పురాణాల్లో ఉన్న ప్రాముఖ్యత ఇప్పుడు అన్నీ వరుసగా చూసుకుందాం.
ఇప్పుడు angirasa మహర్షి యొక్క మొదటి భార్య స్మృతిదేవి. అసలు ఎవరి స్మృతిదేవి అంటే దక్ష ప్రజాపతి ఇంకా విభూతి స్వరూపిణి అయిన పాంచజని, ఆమెనే అసికిని అని విరిని అని కూడా పిలుస్తారు. ఆమె ధర్మం, విధి, బాధ్యతల యొక్క ప్రతీక. వారి కుమార్తెనే ఈ స్మృతిదేవి. అయితే ఒకరోజు దక్ష ప్రజాపతి angirasa మహర్షి ఆశ్రమానికి వచ్చి angirasa మహర్షితో వేదజ్ఞానం నిలవాలంటే స్మృతి కావాలి. స్మృతి అంటే మెమరీ. స్మృతి నీ పక్కన ఉంటే నీ తపస్సు ప్రపంచానికి ఆదర్శం అవుతుంది, వేదాలు శాశ్వతం అవుతాయని చెప్పారు. అందుకు angirasa మహర్షి అంగీకరించి స్మృతిదేవిని వివాహం చేసుకున్నారు. వీరికి కలిగిన సంతానం సినీవలి. సినీవలి అంటే అమావాస్య ప్రారంభ దేవతగా పూజింపబడుతుంది. శరీరంలో శ్రద్ధ, పవిత్రతను సూచించే దేవత ఈమె. ఇంకా రెండో వ్యక్తి కుహు. కుహు అంటే ఆమె కూడా అమావాస్య రాత్రికి అధిష్టాన దేవత, యజ్ఞాల్లో ముఖ్య పాత్ర ఉంటుంది. ఇక మూడవ వ్యక్తి రాక. పౌర్ణమి రాత్రి చంద్రుని పూర్ణకళలకు ప్రతిరూపం. పౌర్ణమి నాడు పూజించబడే దేవతనే ఈ రాక. ఇక నాలుగవది అనుమతి. చాంద్రమాసంలో శుభ్రత, వృద్ధి, అనుకూలతలకు ఈ ప్రతీక. ఈ నాలుగు దేవతలు చంద్రుని నాలుగు ప్రధాన కళలుగా సూచిస్తాయి. చంద్రుడికి అరవై నాలుగు కళలు కదా. ఈ నాలుగు దేవతలు చంద్రకళల యొక్క దేవతలు. ఇప్పటికీ భారతదేశంలో వివాహం, వ్రతాల్లో వీరిని పూజ నేడు కూడా ఉంది. ఇక రెండో భార్య శ్రద్ధాదేవి. అంగీరసుని భార్య రెండో ఆమె శ్రద్ధాదేవి. శ్రద్ధాదేవి కర్దమ మహర్షి దేవహూతి యొక్క కుమార్తె. శ్రద్ధ అంటే విశ్వాసం, భక్తి, ఆసక్తి అని అర్థం. అందువల్ల తపస్సు చేయడానికి శ్రద్ధ చాలా ముఖ్యమైనది కదా. అంగీరసుని యజ్ఞాలు, హోమాలు అన్నీ శ్రద్ధాదేవి సహకారంతోనే సంపూర్ణం అయ్యాయి. వీరి పిల్లలు ఉత్తద్యుడు, బృహస్పతి, సంవర్తనుడు, ఇంకా కొంతమంది వేద కుమారికలు కూడా ఉన్నారు. ఇక angirasa మహర్షి మూడో భార్య సురూప. సురూప తల్లిదండ్రులు బ్రహ్మమానస పుత్రుడైన మరీచ మహర్షి ఇంకా కళాదేవి యొక్క కుమార్తె ఈమె. అందం, శీలం, సౌమ్యతకు ప్రతీక. అయితే ఈ సురూపను ఎందుకు angirasa మహర్షికి ఇచ్చి పెళ్లి చేశారు అంటే, మరీచి గారి వంశం సత్యం, శౌర్యం, దీర్ఘ తపస్సుకి ప్రసిద్ధం కదా. అంగీరసుని వంశం కూడా ధార్మికంగా బలపడేందుకు ఈ వివాహం జరిగింది. వీరి పిల్లలు బృహస్పతి. బృహస్పతి అంటే దేవగురు. అసలు గ్రహ చరిత్రలోనే గృహ గురుగ్రహానికి అధిపతి. వేదాలలో ధర్మాన్ని బోధించిన వాడే బృహస్పతి. ఇక ఉత్తద్య. ఉతద్య అంటే అతి శక్తివంతుడైన ఋషి ఈయన. సముద్రాన్ని ఆరబెట్టేంత శక్తి ఉన్నవాడని పురాణాలు చెప్తూ ఉంటాయి. సంవర్తన అనే వ్యక్తి కూడా వీరికి బిడ్డగా జన్మించారు. గాఢ తపస్సు చేసిన మనిషి ఈ సంవర్తన మహర్షి. యజ్ఞాన్ని ప్రేరేపించే అగ్నిధర్మం కలవాడు. ఈ సురూప వంశం ఋషిత్వం, సత్యం, తపస్సుతో నిండిపోయింది. ఇక నాలుగో భార్య angirasa మహర్షికి స్వదాదేవి. కొన్ని గ్రంథాల్లో అంగీరసుడు స్వదాదేవిని కూడా వివాహం చేసుకున్నాడని పేర్కొంటాయి. స్వదాదేవి పితృదేవతలకు తల్లి. అలాగే శ్రద్ధ, తర్పణం, పితృకర్మలకు ప్రధానాధిపతి. ఆమె ద్వారా angirasa వంశం పితృలోకం దాకా విస్తరించిందని చెప్తారు. ఈమెకి తల్లిదండ్రులు వీరు అని ఎవరు పర్టికులర్గా చెప్పకపోయినా పితృదేవతల వంశం అని అయితే చెప్తారు. వేదాల్లో పితృయజ్ఞం మాతృక స్వరూపిణి. ఆమెతో వివాహం వల్ల అంగీరసుడు పితృకర్మ శ్రాద్ధకర్మలకు పరిరక్షకుడు అయ్యాడు అని చెప్తారు. మహాభారతంలోని శాంతి పర్వం ఇంకా ఋగ్వేదంలోని angirasa సూక్తి ప్రకారం ఒకసారి వృత్రాసురుడు అనే రాక్షసుడు ఆకాశాన్ని కప్పేసి మేఘాలను బంధించి వర్షాన్ని ఆపేశాడు. దేవతలు అంగీరసుని వద్దకు చేరారు. వృత్రాసురుడు ఇంద్రునిపై విజయం సాధించి ఇంద్రుడిని ఓడిపించాడు. దేవలోకం దాని క్రమం కోల్పోయింది. ఇంద్రుడు భయం, అస్థిరతతో బాధపడుతున్నాడు. అలాంటి సమయంలో ఇంద్రుడు అంగీరసుని వద్దకు వచ్చి శరణు కోరాడు. మహర్షి, నాకు ధైర్యం లేదు, లోకరక్షణ చేయలేను, నన్ను మీరే రక్షించాలి, దారి చూపించండి మహాప్రభు అని వేడుకున్నాడు. అప్పుడు angirasamaharshi ఇంద్రునితో, ధర్మం ఏంటో తెలుసుకో, దేవతల నాయకుడు ఎప్పుడూ భయం పడకూడదు, తపస్సు, ధ్యానం, వినయం ఇవే నీ ఆయుధాలు అని చెప్పారు. ఈ ఉపదేశం ఇంద్రునిలో పునర్జన్మ లాంటి ధైర్యం నింపింది. అప్పుడు ఇంద్రుడు కఠోరమైన తపస్సు చేసి వజ్రాయుధాన్ని పొందాడు. తరువాత అదే వజ్రాయుధంతో వృత్రాసురుని కూడా జయించాడు. ఐతరేయ బ్రాహ్మణం ప్రకారం అంగి అసురులు యజ్ఞాలను దాడి చేస్తూ బ్రాహ్మణులను వేధించేవారు. దేవతలు అంగీరసును పిలిచి అంగీర చెప్పారు. అప్పుడు angirasamaharshi ఒక మహా పెద్ద హోమం ప్రారంభించారు. హోమాగ్ని నుండి వెలువడిన శక్తి దుష్ట శక్తుల్ని బలహీనపరిచింది. అసురులు వెనక్కి వెళ్ళిపోయారు. దేవతల లోకాల్లో శాంతి కూడా నెలకొంది. అలాగే భాగవత పురాణం నాలుగో స్కందం ఒకటో అధ్యాయం, అలాగే ఆరో స్కందం ఆరు ఏడు అధ్యాయాలు, అథర్వణ వేదం, బ్రాహ్మణ గ్రంథాల ప్రకారం ఒకప్పుడు ప్రపంచం అసుర తంత్రాలతో నిండిపోయింది. మనుషులు భయంతో జీవించలేకపోయారు. అప్పుడు బ్రహ్మదేవుడు angirasa మహర్షిని పిలిచి లోకాలని రక్షించే మంత్రాల్ని, హవనాల్ని సృష్టించమని ఆజ్ఞాపించారు. అప్పుడు angirasamaharshi కఠోర తపస్సు చేసి అథర్వ వేదంలోని శాంతి, రక్షణ, మంగళ మంత్రాలను సృష్టించారు. కాబట్టి ఆయన్ను అథర్వవేద కర్తల్లో ప్రముఖుడిగా పరిగణిస్తారు. అథర్వ వేదంలోని అనేక శాంతి మంత్రాలు, రోగ నివారణ మంత్రాలు, దుష్ట శక్తుల నివారణ, రక్షాకర్మలు, నక్షత్ర గ్రహశాంతులు, గృహశాంతి మంత్రాలు, శాంతి కర్మలు, ఆయుష్ ఇవన్నీ angirasamaharshi మానస పుత్రాలు. అందుకే అథర్వ వేదాన్ని కొన్ని చోట్ల అథర్వ angirasa వేదం అని కూడా పిలుస్తారు. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అగ్ని, యజ్ఞం, వేదం, పితృలోకాలు ఈ మూడు వ్యవస్థలను సమన్వయం చేసిన మహర్షి అంగీరసుడు. అలాంటి మహర్షుల జ్ఞానం ఈ కాలంలో మన జీవితానికి ఎలా మార్గదర్శకంగా ఉండగలదని మీరు భావిస్తున్నారో కమెంట్స్ రూపంలో టైప్ చేయండి. Thank you for watching.